నెక్స్ట్ ఇది బొల్లారం అక్రమ నిర్మాణాలను కట్టడి చేయలేం, కమిషనర్ మంగతాయారుకు పరోక్ష సహకారంతో నిర్మిస్తున్న అక్రమ విల్లాలు. అక్రమ నిర్మాణాలు కట్టడి చేయలేమని చెప్పి తేల్చి చెప్పేశానండి మన మున్సిపల్ కమిషనర్ మధుసూదన్ రెడ్డి గారు. ఇంకేముంది, మా వల్ల కాదు, మేము చేయలేం అని చేతులు ఎత్తేసాడు ఈ మనిషి. సర్వే నెంబర్ 75లో కమిషనర్ సంతకాలు ఫోర్జరీ చేసి నకిలీ పత్రాలు సృష్టి. ఈ అక్రమార్కులపై కేసు పెట్టడానికి వెనుకడుగేస్తున్న కమిషనర్. గత కమిషనర్ మంగతాయారు అండతో ఇబ్బడి ముబ్బడిగా అక్రమ నిర్మాణాలు. దొడ్డిదారి పొందిన ఇంటి నెంబర్లు రద్దు చేసిన సిడిఎంఏ కార్యాలయం. కమిషనర్ మారిన అక్రమ నిర్మాణాలు నేలమట్టం చేయకపోవడంలో మతలబేంటి? గత కమిషనర్ను సస్పెండ్ చేయలేదు, చర్యలు తీసుకోలేదు. ఇక అక్రమ నిర్మాణం అసలు కూల్చనే లేదు. మున్సిపల్ చట్టం అమలు చేయకుండా తిలోదకాలు. కళ్ళ ముందు అక్రమాలను కట్టడి చేయలేనప్పుడు బొల్లారం మున్సిపాలిటీ కమిషనర్ అవసరమని ప్రశ్నిస్తున్న సామాజికవేత్తలు. ఎంత కామెడీ అంటే ఈయన అది అక్రమ కట్టడం అని తెలిసి కూడా నేనేం చేయాలని చేతులు ఎత్తేసాడండి ఈయన. ఇంకెందుకు మరి ఆయన ఉండి ఏం ఉపయోగం? రిజైన్ చేసేయచ్చు కదా ఆయన, నా వల్ల కావట్లేదు, నేను చేయలేకపోతున్నానని. ఇదిగో బొల్లారం మున్సిపల్ కమిషనర్ మంగతాయారుకు ముడుపులు ముట్టక ముందుకు కూల్చిన తాలూకు ఆధారం. మనం అంతకుముందు రాశాం అక్రమ నిర్మాణాలకు అడ్డాగా బొల్లారం మున్సిపాలిటీ అని. చెప్పుకోవడానికి చాలా హుందాగా ఉంటాయి చట్టాలు. అవి చదువుతున్నప్పుడు ఒక సామాన్యుడు ఆహా నాకు నా జీవితానికి ఎంత మేలు జరుగుతుందని ఉప్పొంగిపోతాడు. పాపం ఆ అమాయకులకు తెలియదు చట్టాలు అన్నవి కొందరికి చుట్టాలుగా మారిపోతున్నాయని, అమలు చేయాల్సిన అధికారులే తిలోదకాలు ఇస్తున్నారని. ఇప్పుడు అదే బొల్లారం మున్సిపాలిటీలో జరుగుతుంది. ఒకప్పటి మహిళా కమిషనర్ మంగతాయారు అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తున్న ఎన్నెన్నో అక్రమ నిర్మాణాలకు తన వంతు సాయం చేసింది, లక్షల్లో గడించింది. ఇక ఆమె స్థానంలో వచ్చిన కొత్త కమిషనర్ సైతం ఇదే తోవలో నడుస్తున్నారు అని అందరికీ అనుమానం కలుగుతుంది. మంగతాయారు హయాంలో వెలిసిన అక్రమ కడ్డాలు కూల్చివేయలేదు, ఆమె అవినీతిపై చర్యలు తీసుకోలేదు. పైగా అక్రమ కడ్డాలను కట్టడి చేయలేమని చేతులెత్తేసిన దౌర్భాగ్యం నెలకొంది. మరెందుకు చట్టాలు అధికారులు అన్న మీమాంస ఇప్పుడు అందరిలోనూ కలుగుతుంది. ఇది ఎక్కడంటే మనకి సంగారెడ్డి జిల్లా బొల్లారం మున్సిపాలిటీ పరిధిలోని సర్వే నెంబర్ 75లో గత మున్సిపల్ కమిషనర్ మంగతాయారు అండదండలతో అక్రమ నిర్మాణాలు జరిపిన వ్యవహారం వెల్లోకి వచ్చిన విషయం తెలిసిందే. ఈ యొక్క సర్వే నెంబర్లు ప్రస్తుత కమిషనర్ మధుసూదన్ రెడ్డి సంతకాలను ఫోర్జరీ చేసి నకిలీ పత్రాలు సృష్టించి ప్రభుత్వానికి సవాలు విసిరారు అక్రమార్కులు. మరి ఈయన సంతకాన్ని, మధుసూదన్ రెడ్డి సంతకాన్ని ఫోర్జరీ చేసినా కూడా ఈయన దానిపై నేను చర్యలు తీసుకోలేకపోతున్నాడంటే ఎంత నిస్సహాయతలో ఉన్నాడు, వెనక ఎవరెవరు ఈయన్ని బెదిరిస్తున్నారో మనకు అర్థం చేసుకోవచ్చు క్లియర్గా. నకిలీ పత్రాలతో దొడ్డిదారిన పొందిన ఇంటి నెంబర్లు సిడిఎంఏ కార్యాలయ అధికారులు విచారణ జరిపి అక్రమంగా పొందిన నెంబర్లు రద్దుపరిచారన్నది జగమెరిగిన సత్యం.
ఉన్నత స్థాయి అధికారులే చర్యలు చేపట్టి పత్రాలు రద్దు చేసినప్పుడు నిర్మాణ పనులు చేపట్టకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత బొల్లారం మున్సిపల్ కార్యాలయ అధికారులకు ఉంది. గత కమిషనర్ మంగతాయారు అవినీతి అక్రమాలే తమ ఆదాయ వనరులుగా భావించి మున్సిపల్ చట్ట నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారు. అక్రమార్జనకు అలవాటు పడిన సదరు కమిషనర్ అక్రమ నిర్మాణదారులు వేసిన ఎంగిలి మెతుకలకు ఆశపడి ప్రభుత్వ అనుమతి లేకుండా యథేచ్ఛగా నిర్మాణాలు చేస్తుంటే తమకేమీ సంబంధం లేదన్న చందాన్ని వ్యవహరించడం సదరు అధికార అవినీతి ఎడతెల్లమవుతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రస్తుత కమిషనర్ మధుసూదన్ రెడ్డి సంతకాలు ఫోర్జరీ చేసి నకిలీ పత్రాలు సృష్టించి నేటికి అక్రమార్కులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయకపోవటం పలు అనుమానాలకు తావిస్తుంది. ఇక కమిషనర్ సంతకం ఫోర్జరీ చేస్తే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి వెనుకడుగు వేయటం ఏంటని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. గత కమిషనర్ అండతో ఇబ్బందిగా అక్రమ నిర్మాణాలు చేపట్టిన మున్సిపల్ చట్ట నిబంధనల ప్రకారం కట్టడి చేయకపోవటంపై బహిరంగ విమర్శలు వెల్లువెత్తున్నాయి. కమిషనర్ మారినా అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేయకపోవటంలో మతలబేంటనే వాదనలు సైతం వినిపిస్తున్నాయి. కళ్ల ముందు కనిపిస్తున్న అక్రమాలను కట్టడి చేయకపోవడంతో బొల్లారం మున్సిపాలిటీకి కమిషనర్ అవసరమా అనే ప్రశ్నలు పలువురు సామాజికవేత్తలు వేస్తున్నారు. మున్సిపల్ చట్టాన్ని అమలు చేయకుండా చట్టాన్ని తెచ్చింది ఎందుకని విమర్శలు సైతం వినిపిస్తున్నాయి. అక్రమ నిర్మాణాలు కట్టడి చేయకుండా ఉంటే బొల్లారం మున్సిపాలిటీ సర్వే నెంబర్ 75లో నిర్మించిన అక్రమార్కులకు ఓ న్యాయం, సామాన్యులకు ఓ న్యాయం అనే దారిలో స్థానికులు వెళ్లే ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనలాంటి సామాన్యులు ఏదైనా చిన్న చిన్న కన్స్ట్రక్షన్ చేస్తుంటేనే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఫస్ట్ నుంచి ఉంటారు. ఇది అక్రమం, ఇది అందులో ఉంది, ఇది ఇందులో ఉంది, కరెక్ట్ కాదు ఇది అని చెప్పి ఫస్ట్ వచ్చి నిలబడేది ఎవరయ్యా అంటే ఈ మున్సిపాలిటీ వాళ్ళు. మరి సామాన్యులకని ఈ చట్టాలు బడా బడా వాళ్ళకు ఉండవా? ఏకంగా కమిషనర్ సంతకాన్ని ఫోర్జరీ చేసి అక్రమానికి పాల్పడితేనే ఎటువంటి చర్యలు తీసుకునే నిస్సహాయ స్థితిలో ఉన్నారు వాళ్ళు. ఇదే కనుక జరిగితే ఈ ప్రాంతంలో మున్సిపాలిటీ రావాల్సిన ప్రభుత్వ ఖజానాకు భారీ గండి పడే అవకాశం ఉందని ఈ ప్రాంతంలో ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ప్రస్తుత కమిషనర్ మధుసూదన్ రెడ్డి విధుల్లో చేరి నెలలు గడుస్తున్నా తన సంతకాన్ని ఫోర్జరీ చేసిన వారిపై కేసులు పెట్టకపోవటం, అక్రమ నిర్మాణాలు కట్టడి చేయలేం, చర్యలు చేపట్టడం సాధ్యం కాదన్న చందన వ్యవహరించడం, చర్యలు తీసుకుంటానంటూ కాలయాపన చేస్తూ చేతులెత్తేసిన బొల్లారం మున్సిపల్ కమిషనర్ మధుసూదన్ రెడ్డిని కమిషనర్గా నియమించి ప్రయోజనం ఏంటని పలువురు సామాజికవేత్తలు డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మున్సిపల్ చట్టాన్ని పారదర్శకంగా అమలయ్యే విధంగా చేసి అక్రమాలకు పాల్పడ్డ అధికారులను తక్షణమే విధులను తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు స్థానిక ప్రజలు. ఇప్పుడైనా కమిషనర్ మధుసూదన్ రెడ్డి అప్రమత్తమై అక్రమార్కులపై చర్యలు చేపట్టి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేసి అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తారా లేదా వేచి చూడాల్సి ఉంది. ఇవే కాకుండా ఈ ప్రాంతంలో అనేక అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా కమిషనర్ మధుసూదన్ రెడ్డి పట్టించుకోకపోవడంపై మరిన్ని కథనాలు పూర్తి సాక్ష్యాలతో మా ఆదాబ్ ద్వారా మీ ముందుకు తేబోతుంది. అసలు ఇది ఎక్కడ అన్యాయం అండి? ఒక కమిషనరు ఆయన సంతకాన్ని ఫోర్జరీ చేసి ఇంత పెద్ద ఎత్తున అక్రమాలు చేస్తుంటే నా వల్ల కాదు, నేనేం చేయలేకపోతున్నాను అని కనీసమైన పోలీస్, ఇప్పుడు మీరు నేను ఉన్నాము, నాది ఒక ఎవడో నా సంతకం ఫోర్జరీ చేసి ఏదో చేస్తే నేను ఆడిపై పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వలేదంటే అర్థం ఏంటి?
వాడు నా సంతకం ఫోర్జరీ చేయలేదు, నేనే సంతకం పెట్టినట్టా, లేకపోతే ఫోర్జరీ చేసినా నేను ఎంత కొంత వాడి దగ్గర లంచం తీసుకున్నట్టా? చాలా క్లియర్ కదా. ఇక్కడ ఈ కమిషనర్ సంతకం ఫోర్జరీ చేసినట్టు క్లియర్ అయినప్పటికీ కూడా ఈయన ఎందుకు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వట్లేదు? సెటిల్మెంట్ ఏమైనా చేసుకున్నాడా ఆయన, లేకపోతే భయపడుతున్నాడా? మరి ప్రభుత్వం కూడా స్పందించట్లేదు దీనిపైన. అదే ఆశ్చర్యంగా ఉంది.